So hi viewers, welcome to channel. So చాలామంది గుజరాత్కి వస్తారండి, కానీ మనము తిరిగే అడవి వేరే ఉంటుంది, వాళ్ళు వచ్చే అడవి వేరే ఉంటుంది. సో ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇక్కడ జాతి చూసుకోవచ్చండి. ప్యూర్ బన్నీ జాతి, కుండి అంటాం కదా. ఒక్కొక్క పడ్డ చూసుకోవచ్చు. దున్నపోతు నేను స్టార్టింగ్లో చూపించాను, ఎక్సలెంట్ దున్నపోతు అండి. దాని గురించి నేను షార్ట్ కూడా చేశాను ఒకటి. సో ఇక్కడ ఏం లేదండి, ఇప్పుడు మన దగ్గర ఇంకా తెలంగాణలో చూసుకుంటే చాలా బెటర్ ఇక్కడికంటే. ఇక్కడ కింద ఇసుక, చుట్టూ మొత్తం కొండ ప్రాంతం, అన్ని ముళ్ళ చెట్లు. అక్కడ చూసుకోవచ్చు ముళ్ళ చెట్లు అన్న ఆయన చేయి కూడా ఇట్లా అన్ని ముళ్ళే ఉంటాయి. సో ఈ ముళ్ళలో ఈ మట్టిలో పడి మనకి తిని పాలిస్తాయి. దీంట్లో కూడా ఉన్నాయండి మళ్ళీ మనకి తొమ్మిది పది లీటర్లు ఇచ్చే పాలు కూడా ఉన్నాయి పూటకి. అంటే రోజు మీద ఇరవై లీటర్లు ఇచ్చే గేదె కూడా ఉంటుంది బన్నీలో. సో వీళ్ళు ఏం చేసుకున్నారంటే ఒక్కొక్కటి సెలెక్షన్ చేసుకుంటూ దాన్ని జాతి డెవలప్ చేసుకుంటూ డైరెక్ట్ మన హర్యానా లాగా సెమెన్ తీసుకొచ్చి సెమెన్కి పుట్టింది. సో అట్లా కాదండి, ఇక్కడ చూసుకోవచ్చండి పడ్డ ఎంత బాగుందో, ఇక్కడ పడ్డ చూసుకోవచ్చు. మళ్ళీ ఇవన్నీ కూడా ఇక్కడ అన్ని గుంపులానే అంటే చాలా దగ్గర పెంచుతారండి. ఇప్పుడు ఇక్కడ చూడొచ్చండి పడ్డ మనిషికి ఎంత దగ్గర వస్తుంది, సేమ్ కుక్క ఒక కుక్క పిల్ల అని అది చూడండి. అంటే వీళ్ళకి జంతు ప్రేమ ఎక్కువ అండి, ఇక్కడ జంతు ప్రేమ కూడా ఎక్కువ, చాలా జాగ్రత్తగా పెంచుకుంటారు కాబట్టి వాళ్ళకు జాతి అనేది మిగులుతుంది. కానీ ఇక్కడ కూడా తగ్గిపోతున్నారండి, ముందంతా లేరు. రాను రాను జాతి కూడా తగ్గిపోతుంది, అంటే ఇంకా చేసే వాళ్ళు తక్కువ అయిపోతున్నారు. ఇక్కడ కూడా ఎక్కువ సహకారం లేదు వీళ్ళకి కూడా. కానీ ఇక్కడ జాతి చూసుకోవచ్చు, చాలా బాగుంది. నెంబర్ వన్ బ్రీడ్ అండి, బన్నీలో నెంబర్ వన్ బ్రీడ్. సో ఇక్కడ మనం గేదె కూడా తీసుకున్నాము. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది బన్నీ జంగల్ అండి. ఎండాకాలం అక్కడ నిన్న అయితే నలభై డిగ్రీలు ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. మన హైదరాబాద్లో అయితే వర్షం పడిందంట, కానీ అక్కడైతే చాలా ఎండగా ఉండే. ఇక్కడ చూసుకోవచ్చండి. సో ఇక్కడ మేపు విధానం ఎట్లుంటుందంటే ఆ బుట్టలో వేసేస్తారండి. మన దగ్గర కుట్టి టైపు తుడి కూడా దొరుకుతుంది కొంచెం. సో అది కూడా వీళ్ళు అప్పుడు కొనుక్కొచ్చి ఇట్లా మంచి జాతి పట్టలు. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి పట్ట కూడా నేను స్టార్టింగ్లో చూపించిన పోతూ పుట్టింది అండి. ప్రతిదీ కూడా పదిహేను నెలల నుంచి పద్దెనిమిది నెలలు, ఇరవై నెలలు. కొన్ని చూడికి రెడీ అయినాయంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అదే క్రాసింగ్కి కూడా బ్రీడ్ అనేది చాలా మంచిగా ఉంది. ఈ మట్టిలో పెరుగుతున్నా కూడా రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు, కుండి అది ఫేస్ చూసుకోవచ్చు, బాడీ స్ట్రక్చర్ కానీ ఒక్కొక్క యానిమల్ది number animal number one animals అండి ఒక్కొక్కటి కూడా. సో వర్షాకాలం అయితే ఇప్పుడు మనకి ఇంకా మంచి దొరుకుతాయి గేదెలు, ఇప్పుడు చాలా తక్కువ దొరుకుతున్నాయి. తక్కువ దొరికినా కూడా స్టిల్ మంచి గేదెలు తీసుకోవడానికి మనం ప్రయత్నిస్తాం. సో అక్కడ గేదె తీసుకొని మనం ఇక ఏ టైం అయినా ఛాయ్ కావాల్సింది ఖచ్చితంగా మనకి. ఎండ ఎంత ఎండ ఉన్నా ఛాయ్ తాగుతాము. సో వాళ్ళ వాళ్ళు కూడా ఏంటంటే ఉన్న పాలతో వాళ్ళు కూడా ఇక్కడ ఛాయ్ తాగుతారు. నాకు ఒక్కటి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కలిసిపోతారండి నేను తొందరగా. సో ఈ గేదె తీసుకున్నాము, ఇది ఇంకా టైం ఉంది ఈనడానికి. సో రొమ్ములు చెక్ చేసుకుంటున్నాను, సైజు చూసుకొచ్చాను, మంచి సైజు, చాలా మంచి గేదె.
దారాలు అయితే మనకి ఒక జాఫరాబాద్ గేదె దారాలు ఎట్లా వస్తున్నాయి అట్లే వస్తున్నాయి. సో రొమ్ములు చెక్ చేసుకోవాలి. ఇంకొక ఫిఫ్టీన్ డేస్ డెలివరీ అవుతుంది. నా ఎక్స్పెక్టెడ్ మిల్క్ అయితే అండి మంచి సైజ్ గేదె, మళ్ళీ జాతి గేదె, దాంట్లో కూడా మందలో ఉన్న కూడా ప్రతి గేదె కూడా చాలా మంచి గేదె. నా ఎక్స్పెక్టేషన్ అయితే ఎక్స్పెక్టేషన్ అయితే ఈజీగా ఫిఫ్టీన్ ప్లస్ వెళ్తుందండి, అలా ఈజీగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మూడు అయితే కాకపోతే ఇక్కడ చూడొచ్చు పోతు, నేను అక్కడ పాలు పెడుతూనే ఉన్నా, ఇక్కడ పోతు యాక్టివ్గా ఉంది. మన దగ్గర పోతులు అంతా యాక్టివ్ లేవు, ఏమైందో. సో ఇదే అండి, లాస్ట్లో బేరం చేసే వీడియో కూడా చిన్న ఒకటి పెడతాను చూడండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి.